So hi viewers, welcome to J C media. నేను మీ vijay yarramsetti. So ఇప్పుడు మనం మాట్లాడుకుందాం call boy jobs in Hyderabad scams. Yes, ఈ call boy jobs అనేది పేరుతో ఏ వెబ్సైట్లో ఎలా దోచుకుంటున్నారు ఏంటి అనేది మనం ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. అసలు కాల్ బాయ్ జాబ్ చేయొచ్చా లేదా అనేది అది మీ ఇష్టం, మీ ఓపిక. సో దాని గురించి నేను డిస్కషన్ చేయను. కానీ చేద్దాం అనుకోని ఏ త్రూ వెళ్ళాలో తెలియక ఎలా స్కామ్లో ఇరుక్కొని మనీ పోగొట్టుకుంటున్నారు అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఈ కాల్ బాయ్ జాయిన్ అవ్వడానికి చాలా వెబ్సైట్లు అనేవి ఉన్నాయి. జస్ట్ అజిగో అని ఒకటి ఉంది, నెక్స్ట్ జిగోలో అని ఒకటి ఉంది, లవర్ స్పాట్ అని ఒకటి ఉంది, లవర్ బాయ్స్, ఇలా చాలా వెబ్సైట్లు అయితే ఉన్నాయి. సో ఇందులో ఏ ఫేకు ఏ జెన్యున్ అనేది కూడా నేను చెప్పను. జస్ట్ వెబ్సైట్ల నేమ్లు అయితే మాత్రం ఇవి కొన్ని ఉంటాయి. అయితే వీళ్ళు ఏం చేస్తారు అంటే, ఇప్పుడు నార్మల్గా ఒక వర్క్ చేసి, ఒక స్టెబిలిటీ వర్క్ చేసి మనం సంపాదించుకుందాం, ఒక సాఫ్ట్వేర్ సైడ్ అవ్వచ్చు లేదా ఒక హార్డ్వేర్ సైడ్ అవ్వచ్చు, ఏదో జాబ్ చేసి సంపాదించుకుందాం అనే ఆలోచనలో ఎవడో కూడా ఇందులోకి వెళ్ళడం. ఎవరికైతే పర్సనల్గా సాటిస్ఫాక్షన్ కోసం వన్ డేలో ఇక సింపుల్గా సీక్రెట్ జాబ్ చేసినా సరే ఫట్ మన లైఫ్ సెటిల్ అయిపోవాలనే ఆలోచనలు ఎవరికైతే ఉంటాయో, సో ఇలాంటి వాళ్ళు మాత్రమే ఇలాంటి దాంట్లోకి వెళ్తారు. సో దీనికోసం అని చెప్పి రకరకాల వెబ్సైట్లు సెర్చ్ చేస్తూ ఉంటారు. గూగుల్లో కొన్ని ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి. దాంతోపాటుగా యూట్యూబ్లో కూడా కొంత పెయిడ్ ప్రమోషన్ చేసే వాళ్ళు కూడా రెఫర్ చేస్తూ ఉంటారు కొన్ని వెబ్సైట్లు, అలాగే కొన్ని కాంటాక్ట్ నెంబర్లు, ఇలా టెలిగ్రామ్ లింక్స్ అనేది కూడా. సో ఇదైతే ఖచ్చితంగా నేనైతే ఎంకరేజ్ చేయను, కానీ డిస్కషన్ చేయాలి కాబట్టి చేస్తున్నా. వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు ఏదైతే వెబ్సైట్లో లాగిన్ అవుతారో లాగిన్ అయినప్పుడు మీ డీటెయిల్స్ అన్నీ ఖచ్చితంగా తీసుకుంటారు. లైక్ పాన్ నెంబర్ నుంచి సో మీ మెడికల్ సర్టిఫికేట్ దాకా అన్నీ సబ్మిట్ చేసుకుంటూ రావాలి. ఇందులో ఏ డాక్యుమెంట్ అయితే మీ దగ్గర ప్రాపర్గా లేదో ఆ డాక్యుమెంట్ ప్రాపర్గా లేదు కాబట్టి మేము దానికి ఒక ఫేక్ డాక్యుమెంట్ అనేది మేము సబ్మిట్ చేస్తాం. సో దానికి ఎంత ఛార్జ్ అవుద్ది అని ఇక్కడి నుంచి లాగడం మొదలెడతారు. ఫస్ట్ ఏంటంటే ఎంట్రీ ఫీజుతో మొదలవుద్ది కదా. మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఎంట్రీ ఫీజు చేయాలి. ఆ ఎంట్రీ ఫీజు దగ్గర నుంచి టూ థౌజండ్ ఉండొచ్చు, ఫైవ్ థౌసండ్ ఉండొచ్చు, వన్ ల్యాక్ ఉండొచ్చు, ఎంతైనా ఉండొచ్చు. సో వన్ ల్యాక్ ఉండే ప్రో వెర్షన్ ఏంటి అంటే, నీకు ఒక డేలో నువ్వు ఇన్ని గంటలు కేటాయిస్తే, లైక్ ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ నువ్వు కేటాయిస్తే నీకు ఫిఫ్టీ థౌసండ్ ఫర్ డేకే వచ్చేస్తుంది అనే నిన్ను మబ్బి పెట్టి మీ దగ్గర లాక్కునే వాళ్ళు కూడా ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు డాక్యుమెంట్స్, మీ దగ్గర ఏ డాక్యుమెంట్ అయితే ప్రాపర్గా లేదు, ఆధార్ సరిగ్గా లేదా, సో ఆధార్ నీకు ఇవ్వడం ఇష్టం లేదా, సో ఆధార్ నీకు ఇవ్వడం ఇష్టం లేకపోతే ఇంత కట్టు డమ్మీ ఆధార్ పెట్టేద్దాం. లేదు ఒకవేళ నీకు నీ డీటెయిల్స్ అనేది సబ్మిట్ చేయడం ఇష్టం లేకపోతే వేరే నేమ్స్తో పెడదాం, బట్ ఐడి నీకు ఉంటుంది, కాల్స్ నీకే వస్తాయి, నెంబర్ నీదే ఉంటుంది. సో నువ్వు డైరెక్ట్గా కస్టమర్తో ఇంటరాక్ట్ అవ్వచ్చు, ఒక మా కమిషన్ మాకు ఇచ్చి నువ్వు మిగిలిన తీసుకోవచ్చు.
ఈ విధంగా కొన్ని స్కాములు జరుగుతూ ఉన్నాయి. తర్వాత ఏంటంటే మీరు లాగిన్ ఐడి కోసం అని చెప్పేసి ఇంత కట్టాలి, డైలీ మెయింటెనెన్స్ ఛార్జెస్ అనేవి ఖచ్చితంగా ఇంత కట్టాలి. తర్వాత మీ మెడికల్ సర్టిఫికేట్లు ప్రాపర్గా లేకుంటే, ఒకవేళ మెడికల్ సర్టిఫికేట్లు వేయించుకొని ఇందులో సబ్మిట్ చేయడం ఇష్టం లేకపోతే దానికి కూడా ఇంత పే చేయాలని చెప్పి దొరికిన వాడి దగ్గర దొరికినంత దొరికిన టైపు వేషం చెప్పి వాడు ఒప్పుకునేదాకా వాడి దగ్గర లాక్కుంటూ ఉంటారు. ఈ కాల్ బాయ్ పేరుతో చెప్పి చేసే స్కామ్లు ఇవన్నీ. అంటే ఇది ఇది ఒక రకమైన స్కామ్ ఇది. సో చాలామంది ఏం చేస్తారు అంటే ఇప్పుడు ఈ కాల్ బాయ్స్ అంటే దేని గురించి, అన్సాటిస్ఫైడ్ ఉమెన్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళని సాటిస్ఫై చేసే విధంగా, అంటే ఫిజికల్గా మూవ్ అయ్యి వాళ్ళని సాటిస్ఫై చేసే విధంగా ఈ జాబ్స్ అనేవి ఉంటాయి. ఒక్కొక్కటి ఆలోచనతో వెళ్తాడు. ఒకడేమో నిజంగా సాటిస్ఫై చేసేద్దామని వెళ్తాడు, ఇంకొకటి ఏంటంటే ఏదో ఒకటి చేసి ముందు మనం డబ్బులు సంపాదించేసుకుందామని వెళ్తాడు. కానీ వెర్షన్ ఏంటంటే ఆపోజిట్ ఉన్నవాడు పోలీసా, ఆపోజిట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే క్రిమినల్సా, ఆపోజిట్ ఉన్న వాళ్ళు సైబర్ క్రైమ్ చేసేటోళ్ళు ఎవరు ఏంటనే ఆలోచన లేకుండా ఏదో ఒకటి చేసేద్దాం, సంపాదించేద్దాం, వెళ్ళిపోదాం, పది నిమిషాలు పని కొట్టుకుని వచ్చేద్దాం, పదివేలు వచ్చేస్తాయి అనే ప్లాన్ చేసే వాళ్ళకి మాత్రమే ఇలాంటి స్కామ్లు అనేది జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటి ఫేక్ కాల్ బాయ్ యాప్స్లోకి వీటిల్లోకి మీకు తెలియని వాటిల్లోకి వెళ్ళి మీరు ఖచ్చితంగా ఇరుక్కోకుండా, ఎవడైతే ఒకవేళ లేదు నేను వెళ్తాను అంటాడో, ఒకవేళ నిజంగా అసలు ఎవరైనా కాల్ బాయ్స్గా చేస్తున్నారో, ఒకవేళ చేస్తుంటే ఆ రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి, ఎవరిని ఫాలో అవుతున్నారు, అంటే డైరెక్ట్గా ఇది ఒక సైట్ ద్వారా రన్ అవుతుందా లేకపోతే ఏమైనా ఒక పర్సన్ నుండి మెయింటెనెన్స్ చేస్తున్నాడా అనేది వాళ్ళని కనుక్కొని వాళ్ళని కనుక్కొని మీకు ఫుల్ డీటెయిల్స్ వస్తుంది. అలా కాకుండా ఈ యాడ్లు చూసి, ఈ వీడియోస్ చూసి ఇవన్నీ ఆహా రోజుకింత వచ్చేద్ది కదా, మనం ఏంటి మనం సింపుల్గా ఇదే కదా పని చేసి వచ్చేసేది అని మీరు మీకు మీరే ఒక రారాజుల్లా ఊహించుకొని మొత్తం ఈ డబ్బు అంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టారంటే ఎరిపప్పలుగా మిగిలిపోతారు. రాజు పక్కన పెట్టి ముందు బంటుగాళ్ళు అయిపోతారు. సో ఇలాంటి వాటిని మీరు ఎంకరేజ్ చేయకండి, ఇలాంటి కాల్ బాయ్ జాబ్ ముసుగులో పడకండి.